Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. అలాగే మనందరం కూడా వాసవి అమ్మవారి గాయత్రి మంత్రాన్ని పఠిద్దాం. అందరూ కోరస్గా పాడండి. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్.
లెజెండ్స్ ప్రెసిడెంట్ దుగ్గిశెట్టి హేమలత అని. నేను ఈ సంవత్సరం వాసవి లెజెండ్గా ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఇప్పటికి 18 మంది దగ్గర I donations చేయించాను. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అన్నా ఏ సేవ అన్నా కూడా నా వంతు సేవ నేను చేస్తున్నాను. జై వాసవి అండి.
మేడం గారు చూడండి ఎంతమంది అండి ఐబాల్స్ డొనేషన్ చేసింది, 18 మంది అంటండి. నాకు 80 లాగా కనపడింది. ఎందుకంటే ఒక ఐబాల్ డొనేషన్ చేయించాలంటే సామాన్యమైన విషయం కాదండి. వాళ్ళ కుటుంబ సభ్యుల పర్మిషన్ కావాలి, తదుపరి వాళ్ళు సరైన వ్యక్తులు వచ్చి ఆ బాల్స్ని తీసుకొని ఇంకోళ్ళకి ఉపయోగించేయాలి. ఈ విషయం సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా కొలీగ్ ఫ్రెండ్ పవన్ కుమార్ వారి సహకారంతో ఐబాల్స్ డొనేషన్ దాదాపు ఒక 25 దాకా చేశాం. ఆ నెంబర్ని బీట్ చేయాలని మన హేమలత గారిని కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు 18 ఐబాల్స్ డొనేషన్ జరిగిందంటే సామాన్యమైన విషయం కాదు. వారికి సభావేదికగా ఒకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. కర్తాలు ఎవరి కాళ్ళు స్నాక్స్ సెంటర్లో బిజీగా ఉన్నారు కాబట్టి చేతులు ఎడం చేత్తో కొట్టచ్చు దయచేసి. అలాగే తదుపరి ఒకసారి అందరూ కూడా హేమలత అప్రిషియేట్ చేశారు కదా, జయవాసవి. తదుపరి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రిసైడింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్న మన ప్రియతమ నాయకురాలు, lady dynamic Vasavi clubs international district V205 region 6 zone chairperson Hanuman Shetty Kamakshi గారిని సభకి రీజన్ చైర్పర్సన్.
పంపించి ఇట్లా క్లబ్బులు అంటే సేవా కార్యక్రమాలు అంటే చాలా వరకు ఇంట్లో సపోర్ట్ అనేది ఉండదండి. మా శ్రీవారు హనుమాన్ శెట్టి హరిప్రసాదరావు గారు నాకు వెన్నుదన్నుగా ఉంటూ నేను ప్రతి కార్యక్రమాన్ని కానీ ఈరోజు ఇక్కడ నిలబడడానికి కానీ నాకు సపోర్ట్ చేస్తూ సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్న హరిప్రసాదరావు గారికి, మా శ్రీవారికి ముఖ్యంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిజంగా అండి, నేను ముందుకు ఒక ప్రోగ్రాం చేస్తున్నాను అని అంటే నన్ను బయటికి పంపిస్తున్నానంటే తన ఇంట్లో చాలా కష్టపడాలి. వాస్తవం అందరి కళ్ళకు కనపడుతున్నదే అది. కానీ తను నేను పర్వాలేదు, నువ్వు వెళ్ళు, నువ్వు చూసుకో, నేను చూసుకుంటానని అంటారు. సహాయం చేయడమే కాదు, సలహాలు ఇస్తుంటారు. నువ్వు ఇలా నడువు, ఇలా వెళ్ళు, వీళ్ళని పిలుచుకో, వీళ్ళని తీసుకుని వెళ్ళు, వీళ్ళు నీకు సపోర్ట్ చేస్తారు, ఈ అన్నకు ఫోన్ చేయి, ఆ అన్నకు ఫోన్ చేయి, అలా మాట్లాడుకో, అలా వెళ్ళండి అని చెప్పడం కానీ నా లెజెండ్స్ సభ్యులందరికీ తెలుసు. వాళ్ళు మా ఇంట్లో ఏదైనా చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా సలహా ఇస్తుంటారో, ఎలా నన్ను నడిపిస్తుంటారో.
ఇంకా నా కోడళ్ళు కాదు, నా కొడుకులు కాదు, ఆర్థికంగా ముందుకు రావడమే కాదు, నా వెనకాల నా కోడళ్ళు అయితే నోట్లో కలిపి ముద్దులు పెడతాక నువ్వు ముందు అత్తమ్మ నువ్వు ముందు వెళ్ళు, తొందరగా బయలుదేరండి, లేట్ అయిపోతుంది అని నన్నని. కోడళ్ళు కాదండి, నిజంగా నా కూతుళ్ళు ఇద్దరు, కొడుకులు కానీ బయటకు వస్తుంటే ఇప్పుడు ఒప్పుకోవట్లేదండి కోడళ్ళు కొడుకులు. ఎక్కడికో వెళ్తుంది పొద్దాక, మేము చేయలేకపోతున్నాం ఇంట్లో, వీళ్ళకి ఎవరు సేవలు చేస్తారు అననే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నాకు అట్లా కాదు, వాళ్ళే వచ్చి వదిలిపెడతారు, వాళ్ళే వచ్చి తీసుకుంటారు, డ్రాప్ అండ్ పికప్ అన్నీ వాళ్ళే చేస్తారు. ఫైనాన్షియల్ కూడా వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తుంటారు. నువ్వేమైనా సేవ చేసుకోమ్మా, మేము నీకు ఇంత ఇస్తాము, అంతలో నువ్వన్నీ చూసుకో, ఇంకా ఏమైనా కావాలంటే అడుగు అనని వాళ్ళు కూడా చాలా సర్వీస్ యాక్టివిటీస్ చేస్తుంటారండి. మా పిల్లలు కూడా వాళ్ళ కాలేజీలో క్లాస్మేట్ ఒక అమ్మాయికి హెల్త్ బాగాలేకపోతే నెలకి 3000 చొప్పున వాళ్ళు ఇద్దరు కొడుకులు కలిసి అమ్మాయికి ట్రీట్మెంట్కి 2 సంవత్సరాల నుంచి ఇస్తున్నారండి. వాళ్ళకు వచ్చిన దాంట్లోనే వాళ్ళు కూడా నాకు ఇన్స్పిరేషనే, ఇంత చిన్న వయసులోనే వాళ్ళు. అన్న ఉండండి అన్న, ఒక్క నిమిషం అన్న, పర్లేదు ఒక్క నిమిషం, ఓకే పైకి రండి అన్న, అన్న ప్లీజ్ అన్న రండి అన్న. కందుకూరు సత్యనారాయణ,
ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేశారు ప్రముఖ వ్యాపారవేత్త ఆర్యవైశ్య ముద్దు బిడ్డ కందుకూరి సత్యనారాయణ గారు విచ్చేశారు.
కందుకూరు సత్యనారాయణ గారు.
వారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ కరతాళధ్వనులతో వారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. వారిని సత్కరించవలసిందిగా లెజెండరీ టీంని కోవచ్చు.
వాసవి అమ్మవారి గుడికి గౌరవాధ్యక్షులుగా ఉంటున్న మన కందుకూరి వెంకట సత్యనారాయణ గారు ఎన్నో సేవలు అందిస్తూ వ్యాపార రంగంలోనూ బీజేపీ పార్టీని కావల్లో చాలా ఉత్తేజంగా ఏర్పాటు చేసిన మన కందుకూరి సత్యనారాయణ గారికి ఒక్కసారి అందరూ చప్పట్లతో ఆహ్వానం పలుకుదాం.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిసారంటే వీడు. మాటలు పాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షాగుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్చించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend.
Civil assistant సర్జన్గా, రీసెంట్గా డిప్యూటీ సివిల్ సర్జన్గా అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మధ్య రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యాను. మా వైఫ్ డాక్టర్ నాగభార్గవి ఇక్కడే కావలి గవర్నమెంట్ హాస్పిటల్లోనే తను కూడా వర్క్ చేస్తున్నారు. సో ఈరోజు యాక్చువల్గా నిన్న కామాక్షి ఆంటీ ఫోన్ చేశారు. యాక్చువల్గా ఆంటీ అని ఎందుకు అంటున్నానంటే మా అమ్మ తను ఇద్దరు మంచి ఫ్రెండ్స్ చాలా సంవత్సరాలుగా. సో నాకు ఆంటీ అలాగే పరిచయం అయ్యారు. సో ఆవిడ చేసే కార్యక్రమాలు ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి. అంటే మా మమ్మీ నాకు చెప్పింది ఏంటంటే కామాక్షి చాలా జెన్యున్ పర్సన్, ఎప్పుడైనా ఏదైనా డొనేషన్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా ఖచ్చితంగా తనతో మాట్లాడు, తను ఏదో ఒకటి మనకి ఖచ్చితంగా ఒకటి హెల్ప్ చేస్తారు అని చెప్పారు. సో మా అమ్మ చనిపోయారు, ఉన్నప్పుడు మాకు చెప్పిన ఆ మాటలు అలాగే ఇప్పుడు గుర్తున్నాయి. సో ఆంటీ నన్ను నిన్న అసలు కార్యక్రమం ఏంటనుకుని నేను అడగలేదు. వాస్తవానికి నేను లాస్ట్ 21 సంవత్సరం రోజుల నుంచి విజయవాడలో డాక్టర్స్కి సంబంధించిన యాక్చువల్గా స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను. 21 సంవత్సరం లాస్ట్ 20 రోజులుగా విజయవాడ ధర్నా చౌక్లో మేము మా యొక్క హక్కులు కొన్ని, మాకు కావాల్సిన కొన్ని రావాల్సిన రైట్స్ కొన్ని గవర్నమెంట్ నుంచి సాధించుకునే ప్రక్రియగా నిరసన కార్యక్రమంలో 22 రోజులుగా రోడ్డు మీద కూర్చొని ఉన్నాము. నిన్న నైట్ 3 గంటలకే వచ్చాను నేను. ఆంటీ ఫోన్ చేశారు, ఖచ్చితంగా ఈరోజు రమ్మన్నారు. అసలు ఏ కార్యక్రమాన్ని కూడా నేను అడగలేదు నిన్న ఫోన్ చేసినప్పుడు, ఖచ్చితంగా వస్తానన్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ప్రోగ్రామ్ ఏంటనేది. సో మున్ముందు వాసవి క్లబ్ వాళ్ళకి ఎటువంటి సేవా కార్యక్రమాల్లో మెడికల్ ఎయిడ్ కావాలంటే ఖచ్చితంగా మా సైడ్ నుంచి మేము ఏం చేయగలం అనేది ఖచ్చితంగా ముందుకు వస్తున్నాం. ఇంక నుంచి ఫర్దర్గా ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా తెలియజేస్తే మా వంతు కృషి మేము ఏదైనా చేయగలమైతే ఖచ్చితంగా చేస్తాం. Thank you so much.
Thank you sir. మీ అమ్మగారి కోరిక ప్రకారం ఆ కామాక్షి మేడం గారిని మీరు సేవ చేసుకోవటంలో ఉపయోగించుకుంటున్నందుకు ధన్యవాదాలు సార్. అలాగే మీరు కూడా మా వైశ్యులందరికీ అలాగే సమాజంలో అందరికీ కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
జై వాసవి. ఒక్కసారి రెస్పాండ్ అవ్వండి. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి. వాసవి.
ఇక్కడ ఏముందండి? పక్కన అమ్మవారి గుడి ఉంది కదా. మన సౌండ్ అంతా అమ్మవారికి వినిపించేలా చక్కగా ప్రతిధ్వనించాలి. ఎప్పుడైనా సరే ఎవరైనా ఎవరు మాట్లాడినా జై వాసవి అన్నప్పుడు చక్కగా మనందరం రెస్పాండ్ అవ్వాలి. సో అది అమ్మవారికి ఇచ్చే మన గౌరవం. నిజంగా నా పరిచయ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఎన్నో కార్యక్రమాలకు వెళ్ళాను గెస్ట్గా, చీఫ్ గెస్ట్గా. కానీ ఇంత అందంగా చక్కగా నా బయోడేటాను చదివినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈనాటి చక్కటి కామాక్షి హరి రీకాన్, నిజంగా ఆ పేరులోనే ఉందండి అమ్మవారి పేరు కామాక్షి. అమ్మవారిని తలుచుకుంటూ మరి చక్కటి ఈరోజు కార్యక్రమాన్ని రీజనల్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేశారు. మరి ఈ కాన్ఫరెన్స్కి ఇచ్చేసినటువంటి జిల్లా అతిపెద్ద మహారథులకు పేరు పేరున అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా తోటి వాసికి, అలాగే ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య ప్రభులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి రీజనల్ చైర్పర్సన్ కామాక్షి గారు మీ గురించి, మీ క్లబ్లో చేసిన సేవా కార్యక్రమాల గురించి చక్కగా వివరించడం జరిగింది. మరి మీరు చేసిన సేవా కార్యక్రమాలకి ఈరోజు ప్రతిభా పురస్కారాలు అంటే అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి అందుకోబోయే అవార్డ్స్ విన్నర్స్ అందరికీ కూడా ఒకసారి మరొకసారి కంగ్రాచులేషన్స్. అట్లాగే మరి కామాక్షి గారు, మీ ఆర్సీ గారు నాకు 2 నెలల క్రితం కాల్ చేశారు. మేడం గారు, మీరు నాకు రీజనల్ కాన్ఫరెన్స్ చీఫ్ గెస్ట్గా అలాట్ చేశారు మేడం.
ఒకసారి మిమ్మల్ని పలకరిద్దామని చేశాను అన్నారు. మరి ఎప్పుడెప్పుడా ఈ రీకాన్ జరుగుతుందని ఎదురు చూశాను. ఎప్పుడు కూడా నేను ఏ ప్రోగ్రాం కూడా ఎప్పుడు జరుగుతుందని అనేది నేను ఎప్పుడు ఎదురు చూడలే. మరి ఎందుకు చూశానో నాకే తెలీదు. మరి ఈరోజు ఇక్కడ ఇలా మనందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే నిజంగా నేను ఇదే జిల్లాలో 205లోనే డాన్ టు డస్కి వచ్చాను, చీరాలు వచ్చాను, మరి సింగరాయకొండ వెళ్ళాను, కందుకూరు వెళ్ళాను, మీ జిల్లాలోనే అన్ని చోట్లకు వెళ్ళాను. కానీ ఈరోజు మాత్రం నిజంగా అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరికీ. ఎందుకంటే కామాక్షి గారి గురించి నేను విన్నదానికన్నా కూడా మీకే బాగా తెలుసు. నాకు తను స్టేటస్ ఈ 2 నెలల నుంచి తను చేసే కార్యక్రమాలకు సంబంధించి, సేవా కార్యక్రమాలకు సంబంధించి స్టేటస్లో పెడుతుంటే అసలు ఈవిడ ఎలా చేస్తుంది, టైం మేనేజ్మెంట్ ఎలా కుదురుతుంది అని అనుకునేదాన్ని. కానీ నాకు చక్కని స్ఫూర్తి ఇచ్చారు. బుర్ర మా వారిదండి, బుర్ర మా వారిది, క్రియ అంతా నాదేనండి అని చెప్పింది. నిజంగానే అలాగే ఉండాలండి. భార్యాభర్తలు అంటే అలా అనుబంధాన్ని బంధంగా మార్చుకోవాలి. ఆ విధంగానే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మరి వారి సపోర్ట్ లేనిదే మనం రాలేము, ముందుకు రాలేము. మరి ఈరోజు నేను ఈ నిజంగా స్టేజ్ మీద ఉన్నాను అంటే మా వారి ప్రోద్బలం 90% ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు నేను ఇలా మైక్ పట్టుకోవాలన్నా కూడా భయపడేదాన్ని. అటువంటిది మరి ఒక క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్గా తీసుకొచ్చి అలాగా కౌన్సిలర్గా ఎదిగే వరకు నా వెంట ఉండి నా పక్క నుండి నడిపించిన నా ప్రియమైన హస్బెండ్కి సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎవరండి? ఇరుకుల రామకృష్ణ గారు. మరి ఇరుకుల రామకృష్ణ గారు ఈ సంవత్సరం ఎంత మంచి చక్కటి కార్యక్రమాలు నిర్వహించారో మనందరికీ తెలుసు. ఎప్పుడూ లేని విధంగా రీసెంట్గా మరి జర్నలిస్టులందరినీ ఆహ్వానించి మన వైశ్యాస్ అందరినీ కూడా చక్కగా ఆదరించి హానరింగ్ చేయడం జరిగింది. అట్లాగే మరొక అందరికీ అవకాశం ఉన్నా కూడా చేసుకోలేనటువంటి షష్టిపూర్తి కార్యక్రమాన్ని కూడా మనకి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్వర్ణగిరిలో మరి 400 మంది జంటలతో జరిపించడం అనేది జరిగింది. సో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన VCI international president Irukula Ramakrishna గారికి ఒక్కసారి వాసవి క్లబ్స్ ఇవ్వాలి.
అంతేకాకుండా మరి ఇంత మటుకు నాకు తెలిసిన ఆ జర్నీలో వీసీఐ చరిత్రలో ఒక్కొక్క నెలకి ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, ఒక్కొక్కసారి 2 కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ, ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ని ఆ ప్రోగ్రామ్కి చైర్మన్గా వ్యవహరింపజేస్తూ, అలాగే అఫీషియల్గా లెటర్స్ పంపిస్తూ చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎవరు ఏ క్లబ్ ఉపయోగించుకుంటే అంత అన్నట్లు ఎప్పుడూ కూడా మనము సర్వీస్ కార్యక్రమాలు మన డబ్బుని ఖర్చు పెట్టడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఏమేమి జరిగినాయండి మీకు ఐడియా ఉంది కదా? హైలైట్స్ ఏమున్నాయి? విద్యానిధి, స్వయం ఉపాధి పథకము. అంతకుముందు 20,000 25,000 ఇచ్చే పని అయితే ఈ సంవత్సరం ఎంత ఇచ్చారండి? 50,000 ఇచ్చారు. అలాగే విద్యానిధి 25,000, అంతకుముందు 20,000 ఉండేది. మరి అన్నీ అలా అమౌంట్లు పెంచుకుంటూ మరి మంచి మంచి అవకాశాలు ఎవరికి ఇచ్చారండి? Only club members. Only club members. ఎందుకు పెట్టారండి ఆ కండిషను? క్లబ్ మెంబర్షిప్ పెంచాలి, మన వాసవియన్స్ అందరికీ తోడ్పాటు ఇవ్వాలి అని చెప్పే ఉద్దేశంతో ఇంకా మెంబర్స్ పెరుగుతారు. బయట వాళ్ళకి ఇవ్వాలి అంటే వాళ్ళు మన క్లబ్లో ఖచ్చితంగా మెంబర్షిప్ తీసుకొని ఉండాలి. అలాగే మరొక మంచి అవకాశం ఇచ్చారు మన ఐఎన్పి గారు. మహాప్రస్థానం 25,000 రూపాయలు ఎవరికైనా సరే పేద ఆర్యవైశ్యులు ఉన్నట్లయితే వారు కూడా దహన కార్యక్రమాలు చేయించుకోలేకపోతే సజావుగా క్లబ్ ద్వారా యాక్టివ్గా ఉండి క్లబ్ ద్వారా కనుక మనం అప్లై చేసుకుంటే మరి దాని కార్యక్రమాన్ని కూడా ఇమీడియట్గా పంపిస్తున్నారు. అలాగే నేను ప్రత్యక్షంగా చూశాను, మా తెనాల్లోనే జరిగింది.
Tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.